రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రం ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
టీడీపీ రావాలని కోరుకుంటున్నాను బాబు.
ఎందుకంటే టీడీపీ రావాలి?
అంటే కరెంట్ ఎత్త అయిపోయి చచ్చిపోయిన ఐదు లక్షలు, నీటిలో మునిగిపోయిన ఐదు లక్షలు, పెన్షన్లు అన్ని రకాలుగా, తర్వాత పండు కానుకలు అన్నీ చంద్రబాబును బాగా చూస్తాను. నేను ఫస్ట్ వైఎస్ఆర్ పార్టీ అండి, అలా టీడీపీకి ఓటేద్దామని చూస్తాను. సరే అన్ని మేలు చేస్తాను కనుక అతనికే ఓటేద్దామని చూస్తాను. మొన్నటి వరకు టీడీపీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఉండేది, ఇప్పుడు ఆ పార్టీ వచ్చి బాగా చేస్తుందని ఆ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నాను సార్.
డెవలప్మెంట్ అది ఎలా ఉంది సార్ నాలుగు సంవత్సరాలు టీడీపీ?
డెవలప్మెంట్ బాగుండబట్టి మరి వైఎస్ఆర్ నుండి టీడీపీకి ఓటేద్దామని చూస్తాను బాబు.
ఎలాంటి డెవలప్మెంట్స్ అవి చూస్తారు?
డెవలప్మెంట్ అంటే ఈ పండగ కానుకలు, పెళ్లి కానుకలు ఇవన్నీ ఎవరు ఇచ్చేవారు కాదండి. అప్పుడు రాజశేఖర రెడ్డి కొద్ది కొద్ది ఇచ్చిన తర్వాత ఇతనికి మరీ పెంచాడండి. ఇవన్నిటి వల్ల మేము అతనికి గౌరవంగా వాటిగా ఓటు అయిపోతే మా నాన్న కూడా ఏను ముద్ర ఎట్టి పదిహేను వందలు తీసుకుంటానండి. మామూలుగా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు వెయ్యి రూపాయలు తీసుకుంటానండి. ఆయన చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళు వెయ్యి రూపాయలు పెన్షన్ వస్తుందండి. అలాంటి దేవుడు అని మాకు దేవుడు అనిపిస్తుంది ఈరోజు. ఇంతకుముందు అతను దేవుడు అనుకోను, ఇప్పుడు ఇతనే దేవుడు నాకు కనిపిస్తాను, అతనికే ఓటేస్తాను ఈసారి.
ఓకే అండి.